Hi guys, Mahesh friends. Chittoor జిల్లాలో మనకు ఎవరైతే గిరిజన అభ్యర్థులు ఉన్నారో వీరికి చాలా మంచి అవకాశం అయితే రావడం జరిగిందండి. గిరిజన పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి సంబంధించి దరఖాస్తుకి ఆహ్వానం అయితే రావడం జరిగింది. అయితే మనకి ఇవి గిరిజన అభ్యర్థులు మనకు ఎస్టీ కులానికి సంబంధించి యానాది, ఓకే, ఎస్టీలో యానాది కులానికి చెందిన వారు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉన్నాయి. మొత్తంగా 3 SGT పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీ అనేది చేస్తారంట. ఓకే, సో దీనికి సంబంధించి ఈరోజు మనం వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గిరిజన సంక్షేమ ప్రాథమిక పాఠశాలలో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి దరఖాస్తులు అయితే మనకు ఆహ్వానించామని జిల్లా గిరిజన సంక్షేమాధికారి కె అబ్సలోము గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. బిఎన్ కండ్రిగ, ఐరాల, వి కోట మండలాల్లోని పాఠశాలలో 3 ఖాళీలు అయితే ఉన్నట్లుగా పేర్కొనడం జరిగింది. ఓకే, ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించింది కాబట్టి ఆ యొక్క మండలాలు అయితే చూసుకోండి. బిఎన్ కండ్రిగ, ఐరాల, వి కోట మండలాల్లో మనకు పాఠశాలలో 3 ఖాళీలు అయితే ఉన్నాయంట. ఈ పోస్టును మనకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ అనేది చేస్తున్నారు. అర్హులైన వారు జూలై 1వ తారీఖు లోపు మనం దరఖాస్తు చేసుకోవాలి. అంటే చాలా తక్కువ సమయం అయితే ఉంది. దయచేసి అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మనకు అప్డేట్ అనేది ఇప్పుడే రావడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ఉద్యోగాలు ఎస్టీ యానాది కులానికి మాత్రమే చెందిన వారికి మాత్రమే కేటాయించినట్టుగా పేర్కొనడం అనేది జరిగింది. ఈ కులం వారు మాత్రమే అప్లై చేసుకోండి. దరఖాస్తుదారులు స్థానికులే ఉండాలి. అంటే మనకు ఆ యొక్క చిత్తూరుకు సంబంధించి ఆ యొక్క ప్రాంతాల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసి ఉండాలని చెప్పి అంటున్నారు. ఎస్జిటి కాబట్టి మనకు డిఈడి, బీఈడి కూడా ఎలిజిబుల్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు దరఖాస్తు అనేది చేసుకోండి. వయసు చూసినట్లయితే 18 నుంచి 45 సంవత్సరాల వయసు అనేది వీరు ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఆ యొక్క వయసులో ఉన్న అభ్యర్థులు అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తు ఫారాల కోసం జిల్లా సచివాలయంలోని అంబేద్కర్ భవనంలో దగ్గర ఉన్న మనకు గిరిజన సంక్షేమ కార్యాలయంలో మనకు లభిస్తాయంట. మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా సందేహాల కోసం వాళ్ళతో మాట్లాడాలనుకుంటే ఇక్కడ మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ అయితే ఉన్నాయి, 2 ఇచ్చారు. ఆ యొక్క నెంబర్స్కి మీరు కాల్ చేసి మీరు మిగతా సమాచారం మొత్తాన్ని కూడా తెలుసుకోవచ్చు. మనం జూలై 1వ తారీఖు లోపే దరఖాస్తు చేసుకోవాలి. ఎస్టీ కులానికి, ఎస్టీకి సంబంధించి ఈ అనాథ కులానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటే ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఆ బిఎన్ కండ్రిగలో ఒక పోస్టు, ఐరాలలో ఒక పోస్టు, వి కోట మండలాల్లో ఒక పోస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్ అనమాట. సో ఈ పోస్టును అయితే భర్తీ చేస్తున్నారు మీ యొక్క కేటగిరీ అభ్యర్థులకు మాత్రమే. సో ఎవరైతే క్వాలిఫై అయిపోయిన అభ్యర్థులు అయితే ఉన్నారో వీరందరూ కూడా ఒకసారి ఆ టోల్ ఫ్రీ నెంబర్ సంప్రదించడం కానీ లేదంటే అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కోవడం అనేది చేయండి. ఓకే, సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ని మీ యొక్క తోటి స్నేహితులకు తెలియచేయండి. Thank you guys, thanks for watching this video.